Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా AP ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చింది. మరి ఆధార్ కార్డు అనేది మనకు అన్ని పథకాల డబ్బులు మనకు అకౌంట్లోకి రావాలంటే ఈ ఆధార్ కార్డు అనేది చాలా కీలకంగా పనిచేస్తూ ఉంది. ఇప్పుడు దాంతోపాటుగా మనకు ఆధార్ కార్డు ఉంటేనే మనకు ఏ పథకానికైనా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఆధార్ కార్డుకు సంబంధించి మనకు ప్రభుత్వం ఇప్పుడు తాజాగా ఒక రెండు ఊహించని శుభవార్తలు అయితే తీసుకొచ్చింది. మరి ఆ శుభవార్తలు ఏంటి, మొత్తానికి ఆధార్ కార్డు లేనటువంటి వారి పరిస్థితి ఏంటి, ఆధార్ కార్డు ఉండి కూడా అప్డేట్ చేసుకున్నటువంటి వారి పరిస్థితి ఏంటి, మరి ఆధార్ కార్డు ఉన్నటువంటి వారికి మొత్తానికి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ రెండు పథకాలు ఏంటి, మరి ఈ కొన్ని పథకాలను కూడా ప్రభుత్వం అమలు చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఈ ఆధార్ కార్డుకు సంబంధించి మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఆధార్ కార్డుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ని అయితే మనం తాజాగా ఈ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆధార్ కార్డులు కలిగినటువంటి వారు తప్పకుండా ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా AP ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఊహించని శుభవార్తలను అయితే తీసుకొచ్చాయి. ముఖ్యంగా మనకు ఆధార్ అనేది చాలా అవసరం. ఏ పథకానికి అప్లై చేసుకోవాలన్నా, కనీసం రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలన్నా, పింఛన్లకు అప్లై చేసుకోవాలన్నా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించినటువంటి శ్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణానికి కానీ, అలాగే మనకు ఏదైతే ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి కానీ, తల్లికి వందనం పథకానికి కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి కానీ, ఏ పథకానికైనా కానీ మనకు ఆధార్ అనేది చాలా అవసరం. ఆధార్ అనేది అంతగా ఉపయోగపడుతుంది మనకు. మరి ఆధార్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్ చేసుకోమని చెప్పేసి అవకాశం కల్పించింది. అంటే ఎప్పటి నుంచో చెప్తూ ఉంది, ఆధార్ తీసుకునే వెళ్ళి 10 ఏళ్ళ దాటినటువంటి వారంతా కూడా తప్పకుండా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే అనేక సార్లు చెప్పింది. చాలామంది ఇప్పటికే ఆధార్ అనేది అప్డేట్ కూడా చేసుకోవడం జరిగింది. మరి ఎప్పుడైతే ఇంకా ఆధార్ అప్డేట్ చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు ఖచ్చితంగా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలి. మరి ముఖ్యంగా ఇటీవల మనకు చాలామంది కొత్త రేషన్ కార్డులను తీసుకోవడం జరిగింది. దాదాపు 10 లక్షల కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులను AP ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఈకేవైసీ పూర్తి చేయాలి. మరి ఈకేవైసీ పూర్తి చేయాలంటే ఆధార్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ముందుగా మీరు ఏం చేయాలంటే ఆధార్ నెంబర్తోనే ఈకేవైసీ చేస్తారు. మరి ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ కార్డు అప్డేట్ కనుక లేకపోతే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలే కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు కానీ మరే ఇతర పథకాల డబ్బులు కూడా రావు. మరి ప్రభుత్వం ఇప్పటి వరకు అమలు చేసినటువంటి పథకాల డబ్బులు రావాలన్నా కానీ మనకు ఎన్పిసిఐ లింక్ ఉండాలంటే ఆధారు బేస్ చేసుకొని పేమెంట్లు అన్నమాట. ఆధార్ కార్డు ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే లింక్ అయి ఉంటుందో బ్యాంక్ అకౌంట్లోకి మనకు డబ్బులు వస్తాయి. మనకు ఆధార్ అంతా కీలకంగా మనకు ఉపయోగపడుతుందన్నమాట. మరి ఆధార్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా ఇప్పుడు ప్రభుత్వం ఉచితంగా అప్డేట్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. ఇది కేవలం అందరికీ కాదు, కేవలం పిల్లలకు మాత్రమే అన్నమాట. మరి మీరు ఆధార్ అప్డేట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క ఆధార్ సెంటర్కు వెళ్ళి మీరు అప్డేట్ చేసుకోవాల్సి ఉండేది. మరి ఇప్పుడు అలాంటి అవకాశం ప్రభుత్వం మరొకసారి ఇక్కడ కల్పించడం జరిగింది. అంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో, మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ అండి, మీరు ఆధార్ అప్డేట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆధార్ సెంటర్కి వెళ్ళాలి. ఇటీవల ఒక అప్డేట్ అయితే వచ్చింది, ఒక న్యూస్ అయితే వైరల్ అయింది. ఇంటి వద్ద నుంచి ఆధార్ అప్డేట్ చేసుకోవచ్చంట అని, అటువంటిది ఏమీ లేదని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ చెప్పడం జరిగింది. ఆధార్ను ఇంటి వద్ద నుంచి అప్డేట్ చేసుకునేటువంటి అవకాశం లేదు. ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆధార్ సెంటర్కు వెళ్ళాలి. మరి పెద్దవాళ్ళకైతే ఉచితంగా లేదండి. పెద్దవాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా 10 ఏళ్ళు దాటినటువంటి వారైతే మీ ఆధార్ కార్డు తీసుకొని 10 నుంచి 15 ఏళ్ళు దాటినటువంటి వారంతా కూడా మీ వివరాలన్నీ కూడా అక్కడ అప్డేట్ చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఈ పాన్ కార్డు ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి అక్కడ మీరు అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ అప్డేట్ అనేది ఖచ్చితంగా ఆధార్ సెంటర్కు వెళ్ళి అప్డేట్ చేసుకోవచ్చు, చేసుకోండి. ఇక ఎవరైతే మీ పిల్లలు ఉన్నారో మీ పిల్లలందరికీ కూడా ప్రభుత్వం ఉచితంగా ఆధార్ కార్డును అప్డేట్ చేసుకునేటువంటి అవకాశం ఇచ్చింది. అంటే ఆధార్ అప్డేట్ అంటే బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలి, వేలిముద్రలు అప్డేట్ చేసుకోవాలి. మీరు ఖచ్చితంగా ప్రతి చోట వేలు వేయాల్సి ఉంటుంది. అంటే ప్రభుత్వం అనేక సర్వేలు చేస్తుంది, అనేక పథకాలకు ముందుగానే మనకు సర్వే చేస్తారు. అప్పుడు మీరు వేలిముద్ర వేయాలి. వేలిముద్ర వేస్తే మీ వేలిముద్ర రావాలి. మీ వేలిముద్ర రాకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావు. దీనినే ఈకేవైసీ అంటారు. మరి ఈకేవైసీ ప్రతిసారి కూడా ప్రభుత్వం అడుగుతూ ఉంటుంది, ప్రతిసారి చేసుకోమని చెప్తూ ఉంటుంది. ఈకేవైసీ రావాలంటే మనం బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోవాలి. దీన్నే ఆధార్ అప్డేట్ అంటారు. ఆధార్ అప్డేట్లో భాగంగా బయోమెట్రిక్ అప్లికేషన్ అనేది పిల్లలకు ఉచితంగా చేస్తామని 5 నుంచి 17 సంవత్సరాలలోపు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా వారి పాఠశాలలోనే ఈ రోజు నుంచి మనకు అంటే ఈ నవంబర్ 18వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు కూడా ఉచితంగా ఈ బయోమెట్రిక్ అప్లికేషన్ అనేది మొదలవుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలు చదువుతున్నటువంటి పాఠశాలలోనే క్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ మీ పిల్లల దగ్గర బయోమెట్రిక్ అనేది వేయించుకోండి, ఉచితంగా చేయించుకోండి.
ఈ బయోమెట్రిక్ అప్డేట్ అనేది ఇది చాలా మంచి అవకాశం. ఈ గడువు గనక ముగిస్తే తర్వాత 125 రూపాయలు చెల్లించి ఈ బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు కలిగినటువంటి వారంతా కూడా ఆధార్ను ఉచితంగా అప్డేట్ చేసుకునేటువంటి అవకాశాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కల్పించాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి మీ పిల్లలు చదువుతున్నటువంటి పాఠశాలలోనే స్పెషల్గా క్యాంపులు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. మీ పిల్లలు 5 నుంచి 15 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారు అయితే గనక మీ పిల్లల వేలిముద్రలు అనేది అప్డేట్ చేయించుకోమని చెప్పండి. ఇంటి దగ్గర మీరు చెప్తే స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా చేయించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక మీరు కూడా పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మీరు కూడా ఆధార్ సెంటర్కి వెళ్ళి ఈ యొక్క ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోండి. ఈ బయోమెట్రిక్ అప్డేట్ కనుక మీరు చేయించుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఈ రాబోయే రోజుల్లో మరికొన్ని పథకాలు రాబోతున్నాయి. ఇక త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా 1500 రూపాయల పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించబోతోంది. మరి ఈ 1500 రూపాయల పథకం మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీకు ఆధార్ అప్డేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ ఆధార్ అప్డేట్ కనుక లేకపోతే మీకు ఎటువంటి పథకాలు రావు ప్రభుత్వం నుంచి. కాబట్టి గుర్తుపెట్టుకొని ప్రభుత్వం ఉచితంగా అప్డేట్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. కాబట్టి మీకు ఎందుకంటే మనకు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలన్నా అందరి ఆధార్ కార్డులతోనే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి వస్తుంది. మరి ఆధార్ అప్డేటెడ్గా లేకపోతే కనుక మీకు ఈ యొక్క రేషన్ కార్డు కూడా రాదు. అలాగే ఆధార్ కార్డు లేకపోతే పెన్షన్ రాదు. ఆధార్ కార్డు లేకపోతే 1500 రూపాయల పథకం రాదు. ఆధార్ కార్డు లేకపోతే మనకు ఇప్పటికే విడుదల చేసిన తల్లికి వందనం పెండింగ్ డబ్బులు రావు. ఇలా అనేక రకాల పథకాలన్నీ కూడా ఆధార్లో లింక్ చేశారు. కాబట్టి ఆధార్ లింక్ అయినటువంటి అకౌంట్కే మనకు డబ్బులు వేస్తున్నారు. కాబట్టి మనం ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలండి. మరి ఆధార్ కార్డులు ఉన్నటువంటి వారికి అనేక పథకాలు కూడా అమలు కాబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఆధార్ అనేది అప్డేట్ చేసుకోండి. ఆధార్ అప్డేట్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్ని పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆధార్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించింది. మరి ఇటీవల కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వారందరికీ కూడా ఈ నెల 30 తేదీలోపు చివరి తేదీ అయితే ప్రకటించింది AP ప్రభుత్వం ఈకేవైసీ చేసుకోవడానికి. మరి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. రేషన్ కార్డు కూడా ఇంపార్టెంట్. మరి రేషన్ కార్డు ఉండాలి అంటే ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోవాలి. ముందుగా ఆధార్ అప్డేట్ చేసుకున్న తర్వాత మీకు ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా రకరకాలుగా మనకు ఆధార్కి సంబంధించి అప్డేట్స్ అన్నిటికీ కూడా ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఆధార్ కార్డును సమయానికి మీరు అప్డేట్ చేయించుకొని సిద్ధంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాన్ని మీకు కూడా అమలు అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రెడీగా ఉండండి. ఆధార్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ఈ విధంగా ప్రభుత్వం 2 శుభవార్తలు తీసుకొస్తూ మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంటే గతంలో మనకు ఇంటి వద్ద నుంచి అప్డేట్ చేయించుకోవచ్చంట అని చెప్పారు. మరి ఏ అప్డేట్ ఇంటి వద్ద నుంచి చేసుకోలేము. బయోమెట్రిక్ అప్డేట్ కావాలన్నా మరే ఇతర అప్డేట్స్ కావాలన్నా మీరు నేరుగా ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఏ మహిళ కూడా ఎవరూ కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీకు మరిన్ని అప్డేట్స్ నేను అందిస్తూ ఉంటాను. ఛానల్లో ఎప్పటికప్పుడు మీకు వివరాలు అయితే తెలియజేస్తూ ఉంటాను. ఇక పిల్లలకైతే పాఠశాలలో ఉచితంగా ఈ రోజు నుంచి మనకి 26వ తేదీ వరకు కూడా ఉచితంగా బయోమెట్రిక్ అప్డేట్ చేస్తారు. 26 దాటిందంటే మళ్ళీ మీరు నేరుగా ఆధార్ సెంటర్కి వెళ్ళి 125 రూపాయలు చెల్లించి ఆధార్ అప్డేట్ చేసుకోవాలి. ఇది కాబట్టి మీరు వెంటనే కూడా మీ పిల్లల దగ్గర అప్డేట్ చేయించుకోండి. అలాగే మీరు కూడా వెంటనే కూడా ఆధార్ సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయించుకోండి. ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.